పట్టణంలోని ప్రసిద్ధ బెల్లూరి అయ్యప్ప స్వామి ఆలయంలో కోనేరు ప్రతిష్ఠ హోమోత్సవాన్ని ప్రారంభోత్సవం చేశారు. వైభవోపేతంగా జరిపారు. వేకుజాము నుండే స్వామివారిని ప్రత్యేక పూజలు, హారతులతో కొలిచారు. ఆలయ ప్రాంగణంలో నూతనంగా ఏర్పాటు చేసిన కోనేరు ప్రతిష్టాపనను పురస్కరించుకుని పూజాది క్రతువులు జరపగా భక్తులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. అయ్యప్ప స్వామి నామస్మరణతో ఆలయ ప్రాంగణం మారుమ్రోగింది. ప్రధాన అర్చకులు మూర్తి గురుస్వామి, ప్రథమ అర్చకులు సంతోష్ కుమార్ శర్మల వేదమంత్రోచ్చరణల నడుమ శాస్త్రోక్తకంగా పూజలు సాగాయి. గణపతి పుణ్యాహవచనం, నవగ్రహ యోగిని, వాస్తు క్షేత్ర పాలన, సర్వతోభివృద్ధి మండప స్థాపన పూజలు, రుద్రాభిషేకము, గణపతి హోమము, స్థాపిత దేవతల అయ్యప్ప మూలమంత్ర హోమము, వరుస హోమము, బలిప్రధానము, మహాపూర్ణాహుతి వంటి పూజలను భక్తి శ్రద్ధల నడుమ జరిపారు. తొమ్మిది పవిత్ర నదుల నుండి ప్రత్యేకంగా సేకరించిన పవిత్ర నదీ జలాలతో జలప్రతిష్ఠ జరిపిన అనంతరం స్వామివారికి చక్రస్నానం నిర్వహించారు.
శతమానం భవతి శత.